నమస్కారం అండి జ్యోతి మ్యాట్రిమోనికి స్వాగతం తెలుగు రాష్ట్రంలో జ్యోతి మ్యాట్రిమొని అంటే తెలియ ఎవరున్నారు చెప్పండి ఎవరైనా ఇంట్లో పెళ్లి అనే మాట వినపడితే అక్కడ జ్యోతి మ్యాట్రిమోని మాట వినపడాల్సిందే కదా ఇక జ్యోతి బ్యాట్రిమోని అంటే ఒక పేరు కాదు తెలుగుంటి కుటుంబాలతో పెనవేసుకుపోయిన ఒక బంధం అందుకే నేటి పోటీ ప్రపంచంలో ఎంత కాంపిటీషన్ ఎదురైనా గట్టి పోటీనిస్తుంది ఈ వివాహ సంస్థ ఇదంతా నాకు తెలుసు కానీ ముందు ఈ రోజు ఏ కమ్యూనిటీకి సంబంధించిన మ్యాచ్ తీసుకొచ్చాను అని అనుకుంటున్నారు కదా ఇక చేయకుండా చెప్పేస్తా కానీ వీడియో చూసిన తర్వాత మీకు తెలిసిన వారికి కానీ మీ మిత్రులకు కానీ చుట్టాలకు కానీ ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి వారు అవడానికి హెల్ప్ చేయండి మరి ఈ రోజు నేను జ్యోతి మ్యాట్రిమోనియో తీసుకుని వచ్చిన మ్యాచ్ ఏంటి అంటే అమ్మాయి పేరు శృతి చదువుకుంది ఎంఏ లిటరేచర్ టీచర్ జాబ్ కోసం ప్రయత్నిస్తుంది వయసు వచ్చేసి ఇరవై ఆరు సంవత్సరాలు కలర్ వైట్ వెయిట్ యాభై ఐదు కిలోలు డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్ట్ పన్నెండు తనకి ఫాదర్ లేరు మొత్తంగా ఇంటికి పెద్దవారు వాళ్ళ అమ్మగారి ఆవిడ కూడా గవర్నమెంట్ జాబే చేస్తున్నారు వీరు ముగ్గురు అక్క చెల్లెలు కాగా మ్యాచెస్ చూస్తుంది మాత్రం మధ్యలో అమ్మాయికి అక్కకి పెళ్ళైపోయింది చెల్లి చదువుకుంటుంది వీళ్ళ అమ్మగారు చెప్తుంది ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగం చేసే అబ్బాయి అయితే మంచిది అని వాళ్ళ అభిప్రాయం సాఫ్ట్వేర్ లాంటివి వద్దకుంటున్నారు ఎందుకంటే వేరే దేశాలకు తన కూతురిని పంపడం తనకి ఇష్టం లేదు తన కూతురు ఉద్యోగం చేస్తానంటే ఎటువంటి అభ్యంతరం పెట్టని కుటుంబం అయితే మంచిది అనుకుంటున్నారు గవర్నమెంట్ జాబ్ రాకపోయినా ప్రైవేట్ స్కూల్లో అయినా టీచర్గా చేస్తా అంటున్నారు ఇక వీరి స్వస్థలం వచ్చేసి శ్రీకాంకులు ఉద్యోగం వృద్ధి ఎక్కడ సెటిల్ అయినా పర్వాలేదు అంటున్నారు వీళ్ళ గ్యాస్ వచ్చేసి ముండూరు కాఫ్స్ వీళ్ళకి కుల పట్టింపులు అయితే లేవు ఎటువంటి చెడు అలవాట్లు లేని అబ్బాయి మంచి కుటుంబం నుంచి వచ్చిన అబ్బాయి అయితే చాలా అంటున్నారు అలా అని బాల గ్యాస్లో మంచి సంబంధం దొరికినా పర్వాలేదు అంటారు డౌర విషయంలో ఖచ్చితంగా ఉంటాం అంటున్నాను అమ్మాయి మంచి కుటుంబంలోకి వెళ్ళి హ్యాపీగా ఉండడమే ముఖ్యం అని అంటున్నారు Мали е профил нашта баре брина од тоа, јоѓте маки